ఏమైందిరా స్కూల్ లేదారా?
Half day.
హాఫ్ డేనా? అది ఎవరిదిరా? అమ్మాయిది అబ్బాయిదిరా?
అమ్మాయి.
మరి నువ్వెందుకు వేసుకున్నావు? నువ్వు అబ్బాయి కదరా, మరి నువ్వెందుకు వేసుకున్నావు డ్రెస్?
ఇది అబ్బాయి లేదా?
అబ్బాయి ఎవరన్నారు, అమ్మాయిదిరా.
అమ్మాయిదా?
ఆడల డ్రెస్ వేసుకున్నా ఎవరో ఇజ్జత లేక వాళ్ళ అన్నలు రాని నీ సిగ్గు తీస్తారు పాడుకో.
నువ్వేం చేస్తున్నావు అమ్మా?
గుడ్డ ఆమ్లెట్ చేస్తున్నా డాడీ.
ఫ్రెండ్స్ కాయ
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయితే మస్తున్నాం. ఇక మధ్యాహ్నం వచ్చిండు, రెండు అవుతుంది. ఆగమాగం పోయేది ఉంది, ఏం కూర లేదంటే ఒక టమాటా కూర ఉంది, ఆ కూర ఒకటే తినడట. ఇక గుడ్ల ఆమ్లెట్ చేయిస్తే నన్ను తింటాడని చెప్పేసి ఒక గుడ్డ అయితే ఆమ్లెట్ వేస్తున్నా. మరి వేయించుతా అంటే వద్దన్నాడు, ఆమ్లెట్ చేయమన్నాడు. ఆమ్లెట్ అయితే వేస్తున్నా. మరి తింటాడో ఏం చేస్తాడో ఇక వాళ్ళ ఇష్టం. మేము తింటలేమా? ఉన్నది ఇంట్లో తినచ్చుగా, తినడు అట్లా.
నువ్వు నేను ఒకటేనా?
ఏంది ఒకటి కాకుండా
అంతే అంటవా?
నాకు
పెనువిటికి జర మంచిగా చేసి పెట్టాలమ్మా.
ఏంది మంచిగా? అది మంచిగా కాదా? ఇంకేంది మంచిగా? అంతకంటే మంచిగా ఉంటుందా? ఆగో ఫోన్ వచ్చిందిరా మమ్మీ.
బాగుంది.
ఏంటిదే? హలో.
ఈ వారం అంగాడి ఓలచ్చా గుమ్మాడి.
అయ్యో మొహం కడుక్కున్నాక గట్ల వీడియో తీస్తారా?
ఇట్లా అంటుంటే బుక్కులకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది.
ఏంటిది?
హాయ్ అమ్మా,
హాయ్.
ఏం కూర?
మటన్.
చికెన్ చికెన్ అంటివి, చికెన్ తింటే పడతలేదంటివి, కడుపు నొత్తుందంటివి, ఇది నొత్తుందంటివి, అది నొత్తుందంటివి, మళ్ళీ మటన్ ఆడుతున్నావు బాగానే.
నువ్వు తెచ్చినావా నేను తెచ్చినా?
అంతేనా?
మళ్ళీ అంటున్నావు అంటే నువ్వు తెచ్చింది అనడం అంతే మన పని.
చేపలు తీసుకొద్దామని చెప్పి ఒక గంట సేపు తిరిగినా ఫ్రెండ్స్, బరాబర్ గంట సేపు తిరిగినా ఎక్కడ దొరకలేదు. ఏ ఇక్కడ ఉన్నాయి చేపలని రోడ్ల పాయింట్ పెట్టిరు కానీ ఎట్లా అంటే సిటీలో పొద్దుగాల తీసుకొచ్చి పొద్దుగా దాకా వాటిని వాటర్ తల్లుకుంటా ఈగలను తోలుకుంటా అటు ఇటు పెట్టుకుంటూ ఉంటారు. ఇక మంచిగా అనిపించలే. ఇక లాస్ట్కు ఆయన మళ్ళీ పోయి ఇక ఇక మటనే తీసుకొని వచ్చిన. ఇక కుక్కర్లో వేసింది అమ్మగారు. వరుణ్ ఊరికే ఆకలి ఆకలి అంటాడు ఛాన్స్ సేపటి నుంచి.
వాడు మటనే తినడు పాపం.
వాడు మటన్ తినడు, వానికి చికెన్ కావాలి.
ఇప్పుడు అగో ఆ స్మెల్ చూసి ఏం కూర వండుతున్నావు అని అడుగుతాడు. రెండు సార్లు అడిగిండు.
ఇక అట్లా అని చెప్పి ఇక తీసుకొచ్చిన. ఇక వరుణ్కి ఆకలి అవుతుందంటే తొందరగా కుక్కర్లో వేసింది అమ్మగారు, ఏదో కడుపులో పడ్డది లెక్క అని చెప్పి.
షర్ట్ టప్లో అయిపో బేట.
నీకే ఇక వాడు కైట్ల కోసం అని చెప్పి మొత్తం పైన ఉంటాడు. పొద్దున్న కాలుతా కట్టుకో.
పొద్దుటి నుంచి మొత్తం పైనే బిల్డింగ్ పైన ఆడి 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 అవి కిందికి వచ్చి ఇప్పుడు ఆకలి అంటాడు. చీకటి అయిందంటే వానికి కొంచెం కడుపు మీద తిప్పలు పడతాను అనమాట. అప్పటిదాకా నువ్వు ఏమన్నా తీసుకొచ్చి పెట్టి తినడు. సో ఇదే ఉంది పరిశాను. కైట్లు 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 కైట్లు. సంక్రాంతి వచ్చిందంటే మొత్తం సంక్రాంతికి ముందు సంక్రాంతికి తర్వాత అనే విధంగా ఉంటుంది వాని కలర్. అసలే అది మాసిపోయిన కలర్, ఇక మళ్ళీ గదే ఇంకా బొగ్గు బొగ్గు అవుతుంది సంక్రాంతికి. ఊరికి పోదాం రారానా సంక్రాంతికి రాడు, మీద కైట్లు వస్తాయి. వాడు ఆడేదానికంటే అట్లా కైట్ తెగిపోయిన కైట్లను పట్టుకోవడంలో ఎక్కువ ఎంజాయ్ చూపిస్తాడు అన్నట్టు. ఓ మస్తు కైట్లు, ముప్పై నలభై కైట్లు పడతాడు. అవి ఎగిరేసేది తక్కువ, పట్టుకొని ఎంజాయ్ చేసేది ఎక్కువ. నువ్వు చెప్పాలిగా ఏంది కదా.
ఇవాళ బయటికి పోవడం వల్ల వాకింగ్ కూడా చేయలేదు. ఇలా ఒక వన్ డేనే ఆగిపోయినా, రేపటి నుండి చేస్తాం మళ్ళీ. మళ్ళీ సేమ్ పిల్లలకు స్కూలు బాక్సులు అదే టైం అదే. ఒక సండే వస్తేనే అంత పనులంతా సెట్టింగ్ మారుతాయి అన్నట్టు. అక్కడిక్కడ టైమింగ్ ఉండదు అన్నమాట. పొద్దున్న లేవగానే డైలీ వాళ్ళకు స్నానం వంట ఆ పని ఉంటుంది అనుకుంటా. నెక్స్ట్ వీక్ నుండి హాలిడేసే కావచ్చు, సంక్రాంతి హాలిడేస్ నెక్స్ట్ సండేనామా?
సెవెంటీన్ దాకా ఇస్తున్నారు.
ట్వెల్త్ నుంచి సెవెంటీన్త్ వరకు. Okay good. కానీ నిన్ను మాత్రం పైకి వేరేది అన్నదే లేదు బిడ్డ. అది అయిపోయింది. అది ఆ సంచిలో వేసేసే అంతా బుచ్చులో వల్ల నువ్వు కలర్ చేంజ్ అవుతున్నావు కదరా. ఎండ ఎట్లా కొడుతుంది చెప్పు. వీనితో పాటు వాళ్ళు తయారయ్యారు. పోయినసారి వాళ్ళు ఆడలే, ఈసారి అయితే బాగా చేస్తారు పోరగాళ్ళు.
బాగా ఆడుతుర్రు. కైట్లైన వాళ్ళకి వస్తుంది విపరీతమైన ఇదైపోయింది.
ఇంట్రెస్ట్ అయిపోయింది.
రోడ్ల పొంటి ఏడ తెగిపోయిన వాటి ఎంబడి ఉరకద్దు.
ఉరుకుతారు, ఉరకకుర్రా అంటే ఇంటలేరు.
ఏమో రా భయ్.
ఏయ్ వద్దు, నేను పైకి రాకు అని చెప్పు. ఎగిరే అన్నీ ఎగిరే
ఏ డాడు మార్నింగ్
ఎగిరేస్తలే. ఓహో ఇలా ముగ్గురు వచ్చిర్రా?
అయ్యో
అరే సైకిల్ ముందట ఆడ పోయింది. ఇగో ఈ పతంగ మంచిగా ఉంది.
ఆ రగ్గులన్నీ తీసి ఆ ఇంట్లో తీసుకోపోవాలి.
అరే మళ్ళీ ఎగరేసి మళ్ళీ పోదాం.
పోతా
వీడు మస్తు మస్తు. వీడు ఇంటి పని చేసుట్లో నెంబర్ వన్ ఫ్రెండ్స్.
గట్ల కాదురా అరే.
ఈయన పెళ్ళి అయితే పెళ్ళాన్ని కష్టపెట్టడని చెప్పి నేను ఇప్పటి నుంచి అనుకుంటానా. ఏ మరి వాని పెళ్ళాన్ని మంచిగానే చదువుకుని తట్టున్నాడు. జర గిన్నెలు తోముడు బాసనలు తోముడు అటు ఇటు హెల్ప్ చేసి తట్టున్నాడు. జర అది లేట్గా లేచినా కానీ గిన్నెలు బాసనలు తోమేటట్టే ఉన్నాడు. నా పెద్ద కొడుకు పానం పానం వాళ్ళు చూసుకుని తట్టున్నాడు పెళ్ళాన్ని. అప్పుడు పెళ్ళాన్ని చూసుకొని మమ్మల్ని చూస్తాడో చూడడో. అవురా శివయ్య?
నా పెద్ద నా పెద్ద కొడుకు జర మంచి పెళ్ళాన్ని చూడాలి ఫ్రెండ్స్. మీ దీవెనలు కావాలి, సబ్స్క్రైబ్ చేసి మీ దీవెనలు అందించుర్రి. అవరా పెద్ద కొడుక? అరే రే ఎవరు సగం జారిపోతానే నువ్వే పెద్ద కొడుకు అవరా, మళ్ళీ చిన్న కొడుకు. ఏందా మళ్ళీ కూర్చున్నాయిందమ్మా.
మంచిగా ఉన్నట్టున్నాయరా. నువ్వు ఎక్కడికి బేట? ఏమో షవర్ ఇదే అది ఉన్నాడు అప్పుడు తర్వాత తీసుకపోతే అక్క అవన్నీ షాప్ అయినాక అవన్నీ పెద్ద కుప్ప అవుతుంది రాడా.
తర్వాత తిర్రే అంత దుమ్ము దుమ్ము అంటిస్తాడు వాడు, దుమ్ము తీసేయన్నా దుమ్ము అంటిస్తాడు. అరే
అరే మంచిగా ఉన్నాయెవరు
కళ్ళు కనిపిస్తున్నాయమ్మా?
కనిపిస్తుంది
మరి ఎండపూట కూర్చుని కళ్ళద్దాలు పెట్టుకుంటే లాభం అమ్మా.
ఎండగొట్టది. ఇంకా లెన్స్ కార్టుకు పోతే వాడు గుసంటే అద్దాలే పెట్టిండు నిన్న. లెన్స్ కార్టా లెన్స్ కేర్ అదేందో ఉంది.
కళ్ళ లెన్స్ కార్డే
ఇప్పుడు మేము అటే పోయినాం మళ్ళా, అదే రోడ్డు కదా.
అదే రోడ్డు. ఆల్రెడీ నిన్న కళ్ళ చెకప్ శ్రీరామకును పెట్ట అబ్బో అట్నే ఉంటాయి ఎండాకాలం.
గట్ల మెరుస్తున్నాయి ఏంది అవి?
మన సమ్మర్కు అక్కడ పైన కైట్లని ఇట్లా చూస్తారు అమ్మ వాళ్ళు, కళ్ళకు కొట్టకుండా.
ఏ నువ్వు అవన్నీ ఎడేస్తాను అక్కకు మడత పెడితే ఇబ్బంది అవుతుంది, వాడితే మడత పెట్టు.
కొడతారా నేను?
పక్కకే పక్కకే బెట్ట.
అవన్నీ నువ్వే మడత పెట్టాలి.
శ్రీరమ్మకును మా అమ్మగారికి కళ్ళ చెకప్ చేయించుకొచ్చినాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మెడలు వస్తున్నాయి ఎట్లా ఇట్లా అని చెప్పి అంటుండే, అట్లా అని చెప్పి సైట్ ఏం లేదట, శ్రీరమ్మకు లేదు ఈమెకు లేదు.
కానీ సైట్ ఏం లేదు, ముసలోళ్ళం కాలే ఇంకా అయితే
<laughs>
లక్కన్నది అయితే నేను పట్టను.
నాకు సుధా పెట్టిరు అయ్యో కళ్ళద్దాలు. <laughs> నేను ఎట్లయినా హీరోనే బేట. ఆహా నేను హీరోనే, మీరే. <laughs>
మాకేంది. ఎంతమంది బాబు?
క్యాపు ఆ పతాన్ని పట్టవా?
ఏ మీరు పతంగులను కిందికి చూసుకోకరా నాయన,
ఏ వాళ్ళను పతంగులు తోంటి పోయేటప్పుడు తెంపకూరి, మీరు ఏమైనా వస్తేనే తీసుకోరు, ఎందుకంటే గొడవలు అదే వాళ్ళతోటి.
మళ్ళీ మీరు కిందికి చూస్తే కూడా కొడతా నేను,
మీకు కావాలంటే నేను కొనిస్తా సరేనా? మీరు అట్లా తెంపితే ఎవడైనా గొడవకు రావాలని కొడతా నేను చెప్తున్నా.
మిమ్మల్నే కొడతాం వాళ్ళని కాదు.
అలా ఆ తల
ఎట్లున్నారా హీరోలు ఎక్కున్నారా?
జీరోలు
లేనారా?
జీరో
అరే అట్లాంటివేమరా, మా పెద్ద ఆఫ్ హీరో అనాలరా ఎట్లయినా కానీ.
జీరో జీరో.
మీరంతా గతికి కుక్కర్ లెక్క అందులో ఉంచి అంతా వేసి మళ్ళీ ఇస్తే ఎవడు తాగుతాడు? మంచి పట్టింది పోరా బాయ్.
ఏమైనా వాటర్ బాటిల్ ఏమనమ్మా? నైట్ టైంలో వస్తే మంచి క్లారిటీ వస్తుంది, పావుదక్కువ వేడి అవుతుంది ఫ్రెండ్స్.
పైన అట్లనే ఉంటుంది నా స్కిప్పింగ్ ఏది?
నీ స్కిప్పింగ్ కాడా
వాళ్ళు వైర్లు కట్టి పతంగులకేస్తారు.
ఏ వద్దు బేట, అరే ఇనుపై అవి ఉంటాయి షాకు. మీరు ఓన్లీ పైకి వచ్చిన కైట్లు మాత్రమే తీసుకోరు. మీరు బయటకు వస్తే ఉరుకుడు దుంకుడు ఇవి మాత్రం పెట్టద్దు. నేను చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, కొడతా నేను. మీకు కావాలంటే నేను కొనుక్కొస్తాను, నీకు యాభై అంటే కొనుక్కొస్తా, కానీ అట్లా చేయకు. జర పుణ్యం ఉంటుంది.
ఆ, రెండు పదాలు వచ్చినాయి. అట్లా దెబ్బకి. ఇది చూడు, ఈ రెండు వచ్చినాయి. ఇంకా మాది చిన్నది వచ్చింది. చిన్నది.
వాటర్కి వాళ్ళు పోయిరామ్మా.